సార్ నమస్తే.
సార్ సార్
సార్ ఒక సెకండ్ సార్.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో మన జిల్లా ఎస్పీ గారి మరియు మన అడిషనల్ ఎస్పీ సెబ్ రామకృష్ణ సార్ వారి నిరంతర సూచనల మేరకు గతంలో కూడా సార్వత్రిక ఎన్నికల సమయంలో చాలా హార్డ్ వర్క్ చేసి సెబ్ టీమ్స్ మనం వెరీ సక్సెస్ఫుల్గా సజావుగా శాంతి భద్రతలతో ఎలక్షన్ జరగడానికి దోహదపడినట్టుగా అందరూ గుర్తిస్తున్నారు. సో దీని తాలూకు మనం యాక్చువల్లీ మొత్తం స్టేట్లో చూసుకుంటే అనంతపురంలో సెబ్ నంబర్ 3 పొజిషన్లో ఉంది, అదర్ స్టేట్స్ నుంచి వచ్చే అక్రమ మద్యాన్ని సీజ్ చేయడం విషయంలో. సేమ్ స్పిరిట్ కొనసాగిస్తూ నిన్న అర్ధరాత్రి సమయంలో, అంటే ఈరోజు ఎర్లీ అవర్స్ అరౌండ్ 1 o'clock సమయంలో మా ఉరవకొండ సెబ్ స్టేషన్ టీం వారు క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ మేరకు బళ్ళారి నుంచి ఉరవకొండకు వచ్చే మెయిన్ రూట్ మీద విడపనకల్ మండలంలో వారు రూట్ వాచ్ జరుపుతుండగా, చాలా కాలం నుంచి ఉన్న ఇన్ఫర్మేషన్ యాక్చువల్ ఇది. దీని మీద చాలా రోజుల నుంచి కసరత్తు చేయగా ఈరోజు అర్లీ అవర్స్లో మనకు వెనక కనపడుతున్న వెహికల్లో ముద్దాయి కృష్ణ గౌడ్ అనే కర్నూలు జిల్లాకి సంబంధించిన ముద్దాయి మనకు డిటెక్ట్ అవ్వడం జరిగింది మనకు విత్ కాంట్రాబ్యాండ్ లిక్కర్తో. ఈ liquor అనేది Goa స్టేట్కి మాత్రమే సేల్ చేయవలసినటువంటి liquor. దీన్ని ఏపీ ప్రొహిబిషన్ యాక్ట్ 1995 మరియు ఏపీ ఎక్సైజ్ యాక్ట్ 1968కి విరుద్ధంగా దీన్ని మన స్టేట్లోకి అండ్ మన జిల్లాలోకి తీసుకురావడం జరిగింది. సో దాన్ని మా సెబ్ స్టేషన్ టీం వారు కసరత్తు చేసి డిటెక్ట్ చేసి ఇంటర్సెప్ట్ చేసి ఆ లిక్కర్ని స్వాధీనపరచడం జరిగింది. సో దీని వివరాల్లోకి వస్తే టోటల్గా 80 కార్టన్ బాక్స్ల మద్యం మనం టోటల్గా ఇంటర్సెప్ట్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఇది సుమారుగా 705 లీటర్ల అదర్ స్టేట్ liquor. దీని వాల్యూ మేము అంచనా వేస్తే దగ్గర దగ్గరగా 3,10,000 రూపాయలకి వర్త్ లిక్కర్ని మనం సీజ్ చేయడం జరిగింది. So this shows the spirit, continuing spirit, SEB యొక్క కంటిన్యూయింగ్ స్పిరిట్ని మీరు గమనించవచ్చు. సో దీన్ని ఇన్ this regard నేను I want to congratulate the SEB Uravakonda station team for successfully carrying out this operation. ఫర్దర్గా ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీడియా వారికి కానీ ప్రజలకు కానీ తెలిసినట్లయితే దాన్ని మాకు తెలియజేసినచో మేము దానిపైన స్విఫ్ట్గా యాక్ట్ చేసి రిజల్ట్ అవుట్కమ్ అనేది మేము చూపించడం జరుగుతుంది. లా ఆఫ్ the land అనేది అప్హోల్డ్ చేయడం జరుగుతుంది. Thank you అండి.